యూనివర్సల్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? పెళ్ళైన తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం చేసే వంటలో ఉండే టెన్షన్ ఇంకెక్కడా ఉండదు అని చెప్పి నా అభిప్రాయం. సో ఎందుకంటే ఫస్ట్ టైం వంట చేసేటప్పుడు అందరూ మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారో లేదో, మనం చేసే వంట ఎలా ఉంది అని ఏం కాంప్లిమెంట్ చెప్తారో ఏంటో అని చెప్పేసి భయం అనమాట. సో వండేటప్పుడంతా నాకైతే మైండ్ మొత్తం ఒకటే టెన్షన్. సో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నేను చేసిన ఫస్ట్ వంట ఏంటంటే అలసంద వడలు, క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయి. సో దాని తర్వాత నుంచి 6 మంత్స్ అవుతుంది మాకు పెళ్ళయి. ఇప్పటి వరకు కూడా వంట చేసే ప్రతిసారి కూడా నాకు సేమ్ నర్వస్ అనిపిస్తుంది. కాకపోతే అంత పెద్దగా కాదు, బట్ తర్వాత రోజు నుంచి నార్మల్ అనమాట. సో వంట బాగా రావాలి అన్న ఫీలింగ్ ఉంటుంది. బట్ ఫస్ట్ టైం చేసిన వంట నేను లైఫ్లో మర్చిపోను. Not only మీ, ప్రతి ఒక్క కొత్త కోడలికి కూడా అలాగే అనిపిస్తుంది. మేబీ నాకు తెలిసి అలాగే అనిపిస్తుంది, అనిపించాలి కూడా. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఒకరికి నచ్చాలి అని రూల్ లేదు, కానీ మనం చేసే వంటలు అందరికీ నచ్చితేనే బాగుంటుంది అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఎవరికి మాత్రం ఉండదు అన్నపూర్ణాదేవిలాగా చెయ్యి ఉంది తనకి అని చెప్పి అనిపించుకోవడం. సో మొత్తానికైతే అలా.